నేను చూస్తానని చెప్పలేదు.
ఎటువంటి పనులనైనా చేసేస్తారు. కాబట్టి మనకు సుందరకాండలో ఆంజనేయ స్వామి చెబుతాడు, క్రుద్ధ పాపం నకుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూన్ అపి క్రుద్ధ పరుషయా వాచ నరసాధూనధీక్షిపేదు. ఆంజనేయ స్వామికి తోకకు నిప్పు అంటించడంతో ఆలోచించాడు, కొద్దిగా కోపం వచ్చింది. ఆ కోపం ద్వారా లంకాన్నంతటినీ కూడా, లంకా నగరాన్నంతటినీ కాల్చి వేసేసాడు. ఒక్కొక్క భవనాన్ని కాల్చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయి చివరికి మొత్తాన్ని కాల్చేశాడు. కాల్చేసేసిన తర్వాత అనుకుంటాడు, అయ్యో ఎంత తప్పు పని చేశానే, ఒక్క చిన్న రేణువంతటి కోపం నన్ను ఆశ్రయించడం ద్వారా ఆ కోపం నన్ను ఎంతటి నాశనానికి దారితీసింది అని మనసులో అనుకుంటాడు. ఈ నాశనంలో సీతాదేవి కాలిపోయిందేమో అని బాధపడిపోతాడు. అంటే క్రుద్ధ పాపం నకుర్యాత్కః, ఆ కోపం రావడం ద్వారా ఎదుటి మనిషిని దూషిస్తామట. క్రుద్ధో హన్యాత్ గురూనపి, పెద్దలను కూడా మనం చూడకుండా చంపేస్తామట. అంటే వారిని ఏం చేస్తామో తెలియదు ఆ కోపానికి లోనైతే. క్రుద్ధ పరుషయావాచ, ఆ కోపంలో రకరకాలైనటువంటి మాటలను మనం మాట్లాడతాము అంటూ ఆంజనేయ స్వామి అక్కడ స్మరించుకుని, అయ్యో ఎంత తప్పు పని చేశాను అని ఆ కుబుసాన్ని విడుస్తూ ఉన్నటువంటి సర్పం వలె బాధపడిపోతాడు ఆ ఆంజనేయ స్వామి. ఆ రకంగా మనం విడువవలసినటువంటిది కోపము. ఈ క్రోధినామ సంవత్సరంలో భగవంతుడు మనకి బయట ఉండేటువంటి కోపాలు రకరకాలుగా ఉంటాయి. అవి సత్వరజస్తమో గుణాలలో కామ క్రోధ లోభ మద మాత్సర్యాలు అని చెప్పి మనకి రకరకాలైనటువంటి వాటి ద్వారా మనం కొన్నిటికి లోబడిపోయి కోపాన్ని ప్రవర్తిస్తూ ఉంటాం. ఒక వ్యక్తిని ఒక పనిని చేయకుండా ఆపేస్తాం. దానికి రకరకాలుగా మనం దానిని అడ్డుపడుతూ ఉంటాం. లేకపోతే మన కోసం మనకి ఏదైతే కావాల్సింది ఉంటుందో దానికోసం వెంపర్లాడుతూ ఉంటాం. ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా ఈ సంవత్సరం ద్వారా మనకు కలుగుతూ ఉంటాయి. వాటినన్నింటినీ కూడా తగ్గించమని స్వామివారిని ప్రార్థిద్దాం ఈరోజు. అలాగే ఈ సంవత్సరం యొక్క ఫలితాలను మనం తెలుసుకుందాం. ఇదంతా కోపాన్ని మనం తగ్గించుకోవాలి, మనకు శమింప చేయాలి. భగవంతుడు సన్నిధిలో మనం కోపం ఎన్నడూ కూడా ఎవరి యందు కూడా రాగద్వేషాలను చూపించకూడదు అని దాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ సంవత్సరం పేరే క్రోధి కాబట్టి తెలుసుకుంటూ ఉన్నాం. అంతే తప్ప ఏదో ఈ స్వామి ఇలా చెప్పేస్తున్నాడు అనుకోవద్దు, ఎవరు దానికి ఏమీ ఫీల్ అవ్వద్దు. దానికి ఏమిటి అంటే ఒక మంచి విషయంగా గ్రహిస్తే ఆ కోపాన్ని మన ఆ విషయాలను తీసుకోవడం ద్వారా మన యొక్క స్థితిగతులు ఉంటాయి.
అలాగే క్రోధి నామ సంవత్సరం యొక్క ఫలితాలు. ఈ సంవత్సరం లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈ సంవత్సరం చైత్ర క్రోధినామ సంవత్సర ఫలితాంశములు. ఈ సంవత్సరం చైత్ర వైశాఖముల యందు ఎండలు ఎచ్చుగాను, అక్కడక్కడ శిలాసహిత వృష్టియు, స్ఫోటకాగ్ని భయములు, కలరా వ్యాధులు ప్రబలును. జ్యేష్ఠ ఆషాఢమాసముల యందు గ్రీష్మ ఆధిక్యతయు, సస్యానుకూల వృష్టియు, దుర్భిక్ష భయోత్పాతములు, ధరలు సరసముగా ఉండును. శ్రావణ భాద్రపద మాసముల యందు ఖండ వృష్టియు, ఆహార పదార్థములు ధరలు పెరుగును. అలాగే రస పదార్థములు ధరలు సరసముగా ఉండును. ఆశ్వీజ కార్తీక మాసముల యందు తుఫాను వర్షములు, చలి ఆరంభము అగును. మార్గశీర్షాది చాతుర్మాస్యముల యందు మంచు వర్షములు, చలి అధికముగా ఉండును. ధాన్యాదుల ధరలు పెరిగి నిలబడును. రోగ భయము ఉత్పాతములు, గాలి దుమారములు వచ్చును. రాజు కుజుడు, మంత్రి సేనార్ఘ మేఘాధిపతి శనియై, సస్య నీరసాధిపతి కుజుడై, ధాన్యాధిపతి చంద్రుడై, రసాధిపతి గురువైనందున ఈ సంవత్సరం అంతయు కూడా ఆహార ధాన్యములు ధరలు పెరుగును. అచ్చడచ్చడ హెచ్చుతగులుండును. రాజులు ప్రజలు పరస్పరము కలహి చెందురు. అలాగే లోకమున అగ్ని శస్త్ర భయములు, పంటలు తగ్గుటయు, ప్రజా కల్లోలములు, ప్రజా వ్యతిరేకతలు, ఆకలి బాధలు, ప్రజలు రోగపీడితులు అగుదురు. క్రోధ లోభ పరాయణులై రాజులు ప్రజా పీడనుగా గావించెదరు. భూకంపాది ప్రకృతి వైపరీత్యములు, ఈతి బాధలు, అల్పవృష్టియు ఉండుట చేత సస్యములు మధ్య ఫలకములు ఉండును. కుటుంబ కలతలు, భార్యాభర్తల ఎడబాట్లు, విరోధములు అధికముగాను, నాస్తిక వాదముయు ప్రబలును. రాజకీయ కల్లోలములు, చోర రోగాగ్ని భయములు, వడ్రంగులు, కుమ్మరులు, కమ్మరులు, యంత్రాంగ అరము పనిచేయు కార్మికులు, యంత్రాంగముల యందు పనిచేయు కార్మికులు, రైతులు, వ్యవసాయదారులు, కూలి పని చేయువారులకు పీడలు ఉండును. పుష్పములు, సుగంధ ద్రవ్యములు, రంగులు అమ్ముకుని వారు సుఖజీవనము పొంది వృద్ధిలో ఉండును. చోరులు ఈ యొక్క క్రీడారంగంలో మొదటి స్థానంలో ఉండును భారతదేశం. దేవాలయములు, పర్యాటక క్షేత్రములు అభివృద్ధిలో నుండును. ఇతర మత శక్తులకు యుక్తులు పనిచేయకుండా కేంద్ర ప్రభుత్వము సమర్థవంతముగా ఉండి.